Hello everyone, welcome back to our channel. నేను మీ స్వాతి. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నా, మీరు కూడా బాగున్నారు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, నేను ఎప్పుడూ మధ్యాహ్నం వంట చేయలేదండి. ఈ మధ్యన అయితే బాబు పుట్టినప్పటి నుంచి ఈరోజు మధ్యాహ్నం వంట నేను ఎలా చేసుకున్నాను, మధ్యాహ్నం వంట చేస్తూ నేను టైం వేస్ట్ కాకుండా ఎప్పటి నుంచో పెండింగ్ ఉన్న ఒక పని చేసుకున్నాను అనమాట. ఆ పని ఏంటిదనేది ఈ వీడియోలో క్లియర్ కట్గా చూపిస్తాను మీకు. వీడియో ఎక్కడ బోర్ కొట్టకుండా ఉంటుంది, ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇక్కడైతే నేను ఇది ట్యూస్డే రోజు లాగా అనమాట. అంటే రాఖీ పండగ రోజు తెల్లారిదనమాట ఇది. అంటే ఆగస్ట్ 21 నేను మార్నింగ్ అయితే వంట చేయలేదని చెప్పాను కదా, మార్నింగ్ అయితే వంట చేయలేదు. మరి పాపని స్కూల్కి ఎలా పంపించానంటే, అన్నం తన వరకు వండేసి, అంటే ఒక హాఫ్ గ్లాస్ రైస్ పోసేసి తన వరకు వండి దాన్ని తాలింపు వేసి నిమ్ముప్పు కలిపిచ్చాను. తనకు చాలా ఇష్టం పులుపు, కరివేపాకు, ఎండుమిర్చి ఫ్లేవర్తో ఉన్న రైస్ అంటే చాలా చాలా ఇష్టము. అందుకే ఇక నేనైతే అప్పటికప్పుడు కూరగాయలు కట్ చేసి ఇక్కడైతే నేనైతే వంట అయితే స్టార్ట్ చేస్తున్నాను. కూరగాయలు కట్ చేసి అక్కడ పెట్టేశాను నేను. ఇంకా వచ్చేసి అయితే అన్నం బియ్యం నానబెట్టేశాను, శనగపప్పు నానబెట్టేశాను. ఇక్కడైతే నా ఇప్పుడు పాపకి నిమ్ముప్పు కలిపానని చెప్పాను కదా, అది కళాయి అనమాట, అదే అనమాట. అది కళాయి, నైట్ వండిన పొద్దున వండిన రైస్ కుక్కరు. ఇంకా అంతకుముందు మన సండే కదా, సండే రోజు నాన్ వెజ్ తీసుకొచ్చారు. సండే తీసుకొచ్చిన నాన్ వెజ్ వండి దాన్ని కొంచెం మిగిలితే గిన్నెలో పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టేసి మేము మండే అయితే వెళ్ళామన్నమాట అమ్మ వాళ్ళ ఇంటికి రాఖీ పండుగ రోజు. అయితే ఇక వచ్చాక అదే కర్రీ ఉంది, ఇక అది తినేసి మేము ఆ రైస్ ఒకటి వండేసి తిని పడుకున్నాము. అయితే కొంచెం లేట్ అయిందనమాట లేవటం. ఇక లేట్ అంటే 6:30కి అలా లేచానులేండి. నేను ఎప్పుడు 4కి అలా లేస్తాను. 6:30 లేచాను కదా అని ఇక అప్పటికప్పుడు వంట హడావుడి లేకుండా ఏం చేయాలంటే ఇక తాలింపు వేసేసి అందులో నిమ్మప్పు కలిపి పంపించేసాను పాపని. ఇక్కడైతే ఫస్ట్ గిన్నెలతో స్టార్ట్ చేస్తున్నాను. బాబు అయితే పక్కనే ఆడుకుంటున్నాను అనమాట. వాడిని వాకర్లో వేసాను, వాడిని చూసుకుంటూ నేనైతే ఇక్కడ గిన్నెలు అయితే తోమేస్తున్నాను అనమాట. తోమేసి కడిగేస్తున్నాను కూడా. ఇక్కడ నాకైతే ఎక్కువ గిన్నెలు అనిపిస్తే పెద్ద పెద్ద గిన్నెల స్టాండ్లో వేసుకుంటాను. సో ఫ్రెండ్స్, ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, మన ఛానల్ని ఈరోజు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేసి ఒక మంచి కామెంట్ చేయండి. అలాగే ప్రీవియస్ వీడియోస్ చాలా ఉన్నాయి, షార్ట్ వీడియోస్ డైలీ పెడుతున్నాను, షార్ట్ వీడియోస్ చూసి సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ నాకు ఎప్పటికీ ఇలాగ మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఇక వచ్చేసి అయితే ఇక్కడైతే నేను గిన్నెల స్టాండ్లో గిన్నెలు కడిగేసేసి వేస్తున్నాను. పాపను బాబును గమనిస్తూ ఇక్కడైతే పని చేసుకుంటున్నాను. అక్కడైతే బియ్యం నానిపోతాయి, శనగపప్పు నానిపోతుంది అని చెప్పేసి అయితే గిన్నెలు కడుగుతున్నాను. అప్పటికప్పుడు వంట చేయాలంటే ఒక ప్లానింగ్ అంటూ ఉండాలి. ఎందుకంటే బియ్యం నానితేనే మంచిగా అన్నం అయితే మంచిగా ఒక పూల్లా ఉంటుంది అనమాట. నాకు బియ్యం నానబెట్టడమే ఇష్టం. నాకు అమ్మ అలాగే చేసేది, అమ్మమ్మ అలాగే చేసేది, నేను కూడా అలాగే చేస్తున్నాను. ఇక్కడైతే శనగపప్పు అయితే ఎక్కువసేపు ఉడుకుతుంది కాబట్టి అది కూడా నానబెట్టేసాను. ఇది మార్నింగే నేను చేయొచ్చు, అంటే పాప స్కూల్ వెళ్ళే ముందే నేను చేయొచ్చు. కాకపోతే అప్పుడు నేను కూరగాయలు ఏమైనా చేద్దాం అనుకున్నాను. సడన్గా ఫ్రిడ్జ్లో చూస్తే కూరగాయలు అయితే ఏమీ లేవు. అంటే టమాటో ఒక రెండు, ఒక ఉల్లిగడ్డలు ఒక పావు కేజీ అట్లా ఉన్నాయన్నమాట. ఇక వాటితో ఏం చేసేద్దాం మార్నింగ్ అంటే నాకు 3 పూటలు అయితే వచ్చే విధంగా చేస్తాను నేను. అది ఒక పూటకు అయ్యే విధంగా చేస్తే మళ్ళీ ఈవినింగ్ చేయాలి కదా, మళ్ళీ ఈవినింగ్ బాబుతోటి పాపతో బిజీ అయిపోతా, మళ్ళీ మళ్ళీ వంట ఎందుకు అని చెప్పేసి నేను పాపకైతే మంచిగా షార్ట్కట్లో పంపించేస్తాను. ఇక బాబుకైతే వాడు సెర్లాకు, నా ఫీడింగ్, ఇంకా బనానా మిల్క్ తాగుతాడు అనమాట వాడు. సరే ఇక పోనీలే ఇక ఇది శనగపప్పు చేసేద్దామని చెప్పేసి అయితే 2 నానబెట్టుకున్నాను. అక్కడ ఆనియన్స్, పచ్చిమిర్చి, టమాటో కట్ చేసి పెట్టుకున్నాను. ఇంకా వచ్చేసి అక్కడ బియ్యం కడుగుతున్నాను. బియ్యము కడిగి కొద్దిసేపు నానాలి కాబట్టి పప్పు ఒక సగం అయినాక బియ్యము రైస్ కుక్కర్లో పెడదాం అనుకుంటున్నాను. ఇక్కడైతే నేను బియ్యం అయితే ఒక 1 గ్లాస్ తీసుకున్నాను అనమాట. అంటే నాకు ఇది ఇప్పుడు మధ్యాహ్నం తినాలి, మళ్ళీ మా వారు వస్తారు మధ్యాహ్నం. మా వారు కూడా అంటే ఒక గ్లాస్ పోసుకున్నాను నేను. గ్లాస్ పోసుకుంటే ఈ బియ్యం కొంచెం తేడా అనుకుంటా. ఒక గ్లాసు బియ్యానికి 2 గ్లాసుల వాటర్ పోసి ఇంకా కొంచెం సగం పోస్తేనే మంచిగా అవుతుంది. కరెక్ట్గా ఒక గ్లాస్ బియ్యానికి 2 గ్లాసుల వాటర్ పోస్తే కొంచెం పలుకుంటుంది. నాకేమో డైజెషన్ అవ్వదని భయం వేస్తుంది అనమాట. ఎందుకంటే బాబుకు ఫీడ్ చేస్తున్నా కాబట్టి నేను కొంచెం జాగ్రత్తగా తినాలని కొంచెం ఎక్స్ట్రా వాటర్ అయితే పోస్తున్నాను. సరే ఇక బియ్యం నానుతున్నాయి, పప్పు నానుతుంది కాబట్టి ఇక్కడ నేను గిన్నెలు కడిగేసాను కదా, అవి ఎప్పటికప్పుడు ఇలా సర్దుకుంటాను అనమాట. ఇక పిల్లలిద్దరూ చిన్నపిల్లలే కాబట్టి సెల్ఫ్లో నేను ఇలా సామాన్లు పెట్టుకుంటూ వాళ్ళు చిందరవందర చేసేస్తూ ఉంటారు. సర్దినా కూడా మళ్ళీ మెస్సి మెస్సిగా అయిపోతూ ఉంటుంది అనమాట. గిన్నెలు సర్దేటప్పుడే నేను అన్నీ మళ్ళీ ఒకసారి సర్ది చేసుకుంటూ ఉంటాను. ఇక్కడైతే నేను శనగపప్పు అయితే తాలింపులో అయితే పెట్టేసుకున్నాను అనమాట. అంటే తాలింపు చేసేస్తున్నాను. అక్కడ నేను ఆనియన్స్, పచ్చిమిర్చి, ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు అయితే వేసి పప్పు అయితే మగ్గిస్తున్నాను, అంటే తాలింపు అయితే మగ్గిస్తున్నాను. ఆలోపు ఈ మాత్రం టైం ఎందుకు వేస్ట్ చేయాలని చెప్పేసి ఇక్కడ బాబు మోషన్కి వెళ్తే ఇక్కడ డ్రాయర్ అయితే పిండేస్తున్నమాట బాబుది ఇన్నరు. తర్వాత నేనైతే ఎప్పటికప్పుడు ఇలా పిండేసుకుంటా ఉంటా. అక్కడ ఎక్కువ అంటే ఇన్నర్స్ అన్నీ అక్కడ పోగు చేసి పెట్టను నేను. ఎప్పటికప్పుడు ఉతికేసుకుంటా ఉంటే నాకు కూడా పని అనేది ఎక్కువ అనిపించింది. తర్వాత టమాటా వేసుకుంటున్నాను. ఆనియన్స్ అవన్నీ మగ్గినాక టమాటా వేసుకున్నాను. ఈ వీడియోలో ఒకటి మిస్ అయింది, అదేంటో మీరు ఎండింగ్ వరకు చూసి కామెంట్లో కామెంట్ చేయండి. సో ఇక్కడైతే హాల్ అయితే ఇలా ఉందన్నమాట. బాబు అయితే అటు ఇటు తిరుగుతున్నాడు కదా, అక్కడ బ్లౌజ్ పీసెస్ నేను డ్రెస్సింగ్ టేబుల్ దగ్గర పెట్టాను. వాడు నిద్రపోయాడు. ఇప్పుడు వాడు నిద్రపోయాడు కాబట్టి వాకర్ తీసుకుపోయి డ్రెస్సింగ్ టేబుల్ దగ్గర పెడుతున్నాను నేను. అయితే ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇంకా ఫ్రిడ్జ్లో నుంచి కొత్తిమీర అవి తీసాను. అవన్నీ ఇప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టేశాను. అక్కడ చిందరవందరగా చేసేసాడు మొత్తం హాల్ అంతా. అంటే అక్కడక్కడ బ్లౌజ్ పీసులు నేను బీరువాలో పెట్టాలి. అయితే నేను ఎప్పుడైనా ఫ్రెష్ అప్ అయ్యాక పెడతానమాట. అయితే ఓకే ఇక ఈవినింగ్ అలా పెడదాంలే అని పక్కన పెట్టేశాను. వాటితో కూడా వాటిని కూడా వదలలేదు, వాటితో కూడా ఆడుకున్నాడు అనమాట. అయితే కిచెన్లోకి వచ్చాను. కిచెన్లోకి వచ్చేసి ఇక కిచెన్ డోర్ వేసింది కాబట్టి లైట్ ఆన్ చేసుకున్నాను. ఎందుకంటే బయట కోతులు ఉన్నాయి, అందులో ఇక బాబు నేను ఇద్దరమే ఉన్నాం కాబట్టి.
ఇక వద్దులే అని చెప్పేసి నేనైతే డోర్ వేసుకుని అయితే ఉన్నాను. టమాటా కూడా మగ్గిపోయింది. నేను పప్పు కూడా కడిగి పెట్టుకున్నాను కాబట్టి అది నానుతా ఉంది. తర్వాత వచ్చేసి పప్పు వేసుకున్నాను. నేనైతే ఒక ముగ్గురు మందం అయితే వండుతున్నాను అనమాట. ముగ్గురు అంటే పాపకు నాకు, బాబు ఎలాగో తినడు కాబట్టి బాబుకి అంటే 2-3 పప్పు పలుకులు వేసి వాడికి తినిపించానులేండి. వాడికి కూడా రైస్ అలవాటు చేస్తున్నాను నేను. వాడికి ఇప్పుడు నియర్లీ 1 ఇయర్కి వచ్చాడనమాట వాడు. వాడికి కూడా నేను ఉగ్గు, సెర్లాకు, ఇంకా బయట అంటే సారీ బనానా లాంటివి తెప్పించి పెడుతున్నాను ప్యూర్ ఇలాగా చేసి. అయితే పప్పు అయితే కొంచెం ఆయిల్లో మగ్గించుకుంటే చాలా పొడి పొడిగా ఉంటుందన్నమాట. మరీ గుజ్జు గుజ్జు కాకుండా. కందిపప్పు అయితే గుజ్జు గుజ్జుగా ఉన్న తినొచ్చు కానీ శనగపప్పు అయితే తినలేము, నేనైతే తినలేను అలా. తర్వాత మళ్ళీ పప్పు అందులో వేసి మగ్గించుకుంటున్నాను, మూత పెట్టేశాను. ఇక్కడ ఇంకా విజిల్ పెట్టుకోలేదు, వాటర్ పోసాక విజిల్ పెట్టుకుంటా. కిచెన్ చూడండి ఎలా ఉందో. కింద సెల్ఫ్లు అయితే ఒక 1 మంత్ అనుకుంటా వీటిని క్లీన్ చేయక మొత్తం డస్ట్ ఉంది కదా. బియ్యం బస్తాలు మేము ఇవి 25 kgs తెచ్చుకొని వాడుకుంటాము. అయితే ఆ బియ్యం బస్తాలు ఎప్పుడైనా అంటే రూము షిఫ్ట్ అవుతాం కదా, వాటికి యూజ్ అవుతాయి అని చెప్పేసి మేము దాచుకుంటాం. ఇవి ఇక్కడ మీకు కనిపించినట్టు కూరగాయలు కట్ చేసుకొని ఒకరోజు ముందే కట్ చేసుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటానని ఇంతకుముందు వీడియోలో చెప్పాను కదా. అవి ఒక 4-5 బాక్సులు అవే ఉంటాయన్నమాట. తర్వాత ఒక బిర్యానీ బాక్స్ ఉంటుంది. ఒక 2-3 గిఫ్ట్గా వచ్చినాయి. ఒకటేమో పాప లంచ్ బాక్సు, ఒకటేమో చాక్లెట్ కొంటే వచ్చిందనమాట. అంటే తెలిసిన వాళ్ళు చాక్లెట్ కొనిచ్చారు. ఇవేమో బాటిల్స్, సమ్మర్లో మొత్తం బాదం పాలు, ఇంకా చిన్న చిన్న కూల్ డ్రింక్స్ బాటిల్ అవి తాగినాయి అనమాట. అవన్నీ ఇక్కడ లలిత బ్రాండ్ రైస్ అనమాట. ఇది 5 kgs ఇది మా వారు వాళ్ళు వాళ్ళ డ్రైవర్స్కి ఇప్పించారు. అయితే అది నేను తీసుకురా అని చెప్తే ఆ కవర్లు తీసుకొచ్చాడు. కింద అయితే బూజు బూజుగా ఉంది మొత్తం. నేను వారం అయితే ఏం చూడలేదు, ఎందుకంటే నాకు కొంచెం మెస్సీగా ఉంది. అందులో ఒకటి బాబు ఎక్కువసేపు పడుకున్నాడు, అందువల్ల నేనైతే బాబు ఎక్కువసేపు పడుకున్నప్పుడు ఏదో పని చేసుకోవడానికి ప్రయత్నిస్తూ ఉంటాను. మిక్సీ అయితే ఈ మధ్యన ఖరాబ్ అయిందని చెప్పాను కదా, వైర్ అయితే తెప్పించాను కొత్త వైరు. ఇక కిచెన్ వచ్చేసి అయితే ఎప్పుడూ ఇలాగే ఉంటుందని చెప్పలేను. ఒక్కొక్కసారి సెల్ఫ్లు అవి ఇవి అటు ఇటు మారుతూ ఉంటాయి. ఎందుకంటే పాపకి 6 ఇయర్స్, బాబుకి ఇప్పుడు 11 మంత్ కూడా క్రాస్ అవుతుందన్నమాట. వాడు కూడా ఒక దగ్గర ఉండట్లేదు, వాకర్లు వేసి అవి ఇవి గుంజేస్తూ ఉన్నాడు. దాదాపు ఈ 1 ఇయర్ నుంచి వాడుతున్న బ్రష్లు, 1.5 ఇయర్ నుంచి వాడుతున్న బ్రష్లు పాపకైతే 2 మంత్స్కి ఒకసారి, 3 మంత్స్కి ఒకసారి బ్రష్ మారుస్తూనే ఉంటాం అనమాట. ఇవి మా వారివి, నావి, పాపవి అనమాట. చిన్న చిన్న బ్రష్లు మొత్తం దానివే. ఇవి వీటితో నేను క్రాఫ్ట్ చేద్దామని చెప్పేసి అనుకున్నాను. కాకపోతే బాబు వాడు వచ్చాక ఇక నాకైతే క్రాఫ్ట్ చేయడానికి అయితే కుదరలేదు. ముందు ముందు ఒకవేళ చేద్దాం అని దాచుకుందామని దాచుకుంటున్నాను. ఇక్కడ పెద్ద ఇది సంచిది స్నాక్స్ అమ్మే షాప్లో అయితే ఇచ్చారంట మా వారికి. ఆ బాటిల్ మొత్తం అందులో వేస్తున్నాను. వాడే బాటిలే బయట ఉంచుతాను, మొత్తం వాడని మొత్తం అగో అందులో వేసేసాను పడేద్దామని చెప్పేసి. ఎందుకంటే వాటికి మూతలు తీసేసుకున్నాను నేను. మూతలు కూడా ఇప్పుడు చూపిస్తాను మీకు. మూతలు వీటితో ఒక క్రాఫ్ట్ చేద్దామని మూతలు అయితే అన్నీ దాచుకున్నాను. ఏంటంటే పనికిరానిదంటూ ఏది ఉండదు, మనం ఉపయోగించుకోవాలి కానీ అన్నీ మనకు పనికొచ్చేవే. ఈ బాటిల్స్ కూడా ఉపయోగించుకోవచ్చు, కాకపోతే చాలా ఉన్నాయన్నమాట మనకు ఉన్నాయి కానీ కావాల్సిన ఉంచేస్తాను అనమాట. ఈ బాటిల్ ఒక 20 బాటిల్ మూత 20 కావాలి నాకు. అవన్నీ ఒక దగ్గర పెట్టుకున్నాను అనమాట. తర్వాత ఈ సెల్ఫ్ అయితే క్లీన్ చేశాను. అటు అవతల సెల్ఫ్ మొత్తం 4 సెల్ఫ్లు అయితే క్లీన్ చేసుకున్నాను నేను. ఎందుకంటే బాబు ఎక్కువసేపు పడుకుంటే ఏదో ఒకటి ఎక్స్ట్రా పని చేస్తూ ఉంటాను. ఎందుకంటే ఇక ఆఫ్టర్నూన్ అయితే ఒక క్షణం కూడా పడుకునడానికి అయితే ఉండదన్నమాట. ఇక నేను పడుకోవాలనుకుంటే ఏ పని మాత్రం కాదు. లేదు ఇలా పడుకోను అనుకుంటే మాత్రం ఏదో ఒక పని చేసుకుంటూనే ఉండాలి. ఇక మీకు బోర్ కొట్టించకుండా ఫాస్ట్ మోడ్లో పెట్టి అయితే వీడియో షూట్ చేశాను, ఎడిట్ చేశాను అనమాట. అది ఆ బిందె వచ్చేసి ఇంతకుముందు వాటర్ పట్టుకున్నాం, ఇప్పుడైతే వాటర్ పోయట్లేదు అందులో, ఎందుకంటే బిందె అంతా ఖరాబ్ అయిందనమాట. వాటర్ బోర్ వాటర్, ఇవి వాటర్ పోయడం వల్ల బిందె అంతా సున్నం పట్టేసినట్టు అయిపోయింది. మొత్తం దాన్ని క్లీన్ చేసేసి అడుగున మొత్తం క్లీన్ చేసి ఒక పేపర్ వేసి పేపర్ మీద బియ్యం అయితే పోసేసాను అనమాట. అందులో ఒక దాదాపు ఒక 12 కేజెస్ బియ్యం పడతాయి అనమాట. ఆ బిందెలో 12 to 10, 10 to 12 అట్లా కేజెస్ బియ్యం అయితే పడతాయి. నేను బియ్యం అయితే డబ్బా స్పెషల్గా మాకు లేదు, ఎందుకంటే నాకు ఉన్నంతలో సర్దుకోవాలని నా ఆలోచన అనమాట. అక్కడ చిన్న బకెట్ కనిపిస్తుంది కదా, సాంబార్ బకెట్, అందులో మా వారు తీసుకొచ్చిన స్నాక్స్, లేకపోతే అమ్మ వాళ్ళ ఇంటికాడ అత్తమ్మ వాళ్ళ ఇంటికాడ తీసుకొచ్చుకున్న అప్పాలు అందులో వేసుకుంటాం అనమాట. ఆ పెద్ద డబ్బా ప్లాస్టిక్ డబ్బాలో నేను చిప్స్ ఉంటాయి కదా, చిప్స్ని వేయించి అంటే నూనెలో ఆయిల్లో ఫ్రై చేసే చిప్స్ ఉంటాయి కదా, ఆ చిప్స్ అయితే అందులో వేసుకున్నాను అనమాట. ఈ మధ్యన అప్పుడప్పుడు కొన్ని కొన్ని వేస్ట్ అవుతూనే ఉన్నాయి, ఎందుకంటే తెలిసి తెలవకుండా మూత అటు ఇటు అయితే అయినప్పుడు కొంచెం పురుగు పట్టేస్తుంది అనమాట. ఇప్పుడు ఆ కవర్లో గ్రీన్ కలర్ కవర్లో దులిపింది నేను సబ్జా గింజలు అంటారు కదా, లాస్ట్ సమ్మర్లో తెప్పించాము మేము. కాకపోతే నేను కన్సీవ్ అవ్వడం వల్ల అమ్మ వాళ్ళకన్నా ఎక్కువ ఉండటం వల్ల నేను తాగలేకపోయాను దాన్ని. తర్వాత వచ్చేసి అయితే ఇక సెల్ఫ్ అయితే క్లీన్ చేయడం అయిపోయింది. ఇక్కడైతే నేను కిరాణా సరుకులు మేము పైన సెల్ఫ్లో పెడతామన్నమాట. అంటే ఇప్పుడు మీకు చూపించాను కదా, అక్కడ పెడతాము. ఏమేమి లేవో నేను నోట్ చేసుకున్నాను. అక్కడ రైస్ అయితే అయిందనమాట. ఇక్కడ నేను పప్పు కూడా ఆల్మోస్ట్ అయిపోయింది. ఇక నేను ఇక మధ్యాహ్నం అయితే తినాలన్నమాట. నేనైతే మధ్యాహ్నం అయితే కరెక్ట్గా 1 to 2 మధ్యలో తింటాను, ఒక్కోసారి 12:30 కూడా తింటాను. ఇంకా బాబు అయితే అప్పటికి లేవలేదు. ఇది మధ్యాహ్నం ఒక టీవీ అయితే పెట్టే ఉందన్నమాట. నేనైతే మధ్యాహ్నం అసలు టీవీ చూడను. నైట్ 6:30 నుంచి 7:30 వరకు అట్లా చూస్తాను అనమాట. ఒక 1 అవర్ అని టీవీ చూసేది కూడా. ఎప్పుడో ఒకసారి సండే లాగా వస్తే మాత్రం కొంచెం ప్రోగ్రామ్స్ వస్తాయి కదా, షోస్ వస్తాయి కదా, ఆ షోస్ మాత్రం చూస్తాను. ఇలా శనగపప్పు కూర నాకు చాలా ఇష్టం, ఎందుకంటే గింజ గింజలుగా ఉంటుంది అనమాట. మనం తింటామంటే పంట కింద నలుగుతా బాగుంటుంది. నాకు ఇష్టం, చాలా ఇష్టం ఇది. టమాటో ఆనియన్స్ వేసాను. ఇక కొత్తిమీర అయితే వేయడం మర్చిపోయాను, కట్ చేశాను కానీ తర్వాత వేయాలి అనుకున్నాను, ఇక మర్చిపోయాను అనమాట, వేయలేదు. సో నేనైతే సింపుల్గా అయితే ఇలా వంట చేసుకుని మధ్యాహ్నం తిన్నా. ఇదే ఫస్ట్, నాకు తెలిసి బాబు పుట్టాకైతే ఇదే ఫస్ట్ అండి. అందుకే షేర్ చేయాలనిపించింది, ఎందుకంటే హడావుడి లేకోకుండా నేనైతే మధ్యాహ్నం వంట చేసుకొని తిన్నాను. ఉదయం వంట చేసేది ఎప్పుడైనా మధ్యాహ్నం వంట చేసుకుని అయితే తిన్నాను. ఇక్కడైతే మా ఓనర్ వాళ్ళ పప్పి పైకి వచ్చింది, మధ్యాహ్నం రావట్లేదు అన్నాను ఒక వీడియోలో. అయితే అది ఇవాళనే వచ్చిందనమాట, ట్యూస్డే 20 ఆగస్టు.
చూడండి, బయట కోతులు చాలా ఉన్నాయి. నెట్ డోర్ నుంచి నెట్ డోర్ వేసుకున్నాను. నెట్ డోర్ నుంచి మళ్ళీ లోపల బేడం వేసుకున్నాను అనమాట. నెట్ డోర్కి బేడం ఉంటుంది, అది వేసుకున్నాను. అది కోతులు ఉన్నాయి కూడా, అది పైకి వచ్చింది. వాటిని ఏమనట్లేదు, అది మాత్రం కామ్గా ఉంది. మా వాడేమో దాన్ని చూస్తూ ఉన్నాడు అనమాట. వాడికి ఏమైనా, మా ఇద్దరు పిల్లలకి కోతులు కుక్కలు అంటే చాలా ఇష్టం. ఇక్కడ డైరెక్ట్ వాయిస్ ఇచ్చాను కదా, ఫ్యాన్ సౌండ్కి ఇంకా కోతుల అరుపులకి వాయిస్ సరిగ్గా వినిపించట్లేదు, డిస్టర్బెన్స్గా ఉందని మీరు ఇబ్బందిగా అంటే మీకు బోర్ కొట్టించకుండా అయితే ఇక్కడ వాయిస్ కట్ చేసి మళ్ళీ వాయిస్ ఓవర్ చేస్తున్నాను. ఇలా ఉంటుందన్నమాట. వాయిస్ చేస్తాను, కాకపోతే పక్కన సౌండ్స్ ఏమైనా డిస్టర్బెన్స్గా ఉంటే మళ్ళీ కట్ చేసి మళ్ళీ వాయిస్ ఓవర్ చేసుకోవాల్సి వస్తుంది అనమాట. ఒక వీడియో వెనక చాలా కష్టాలు ఉంటాయి కాబట్టి నా కష్టం గుర్తించి ఒక చిన్న లైక్ చేసి ఒక మంచి కామెంట్ చేయండి ప్లీజ్. అలాగే ప్రీవియస్ వీడియోస్ చాలా ఉన్నాయి, రోజుకు ఒక షార్ట్ వీడియో అప్లోడ్ చేస్తున్నాను, చూడండి, ఆదరించండి. మన ఛానల్ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends, bye bye, take care all. అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.